ఇక ఇజ్జత్ మొత్తం పోయింది. ఇంకేమైనా ఉందనుకుంటారా? మొత్తం పోయింది, ఉన్నది లేదంతా మొత్తం పోయింది. రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు చర్చాంశనీయంగా మారాయి. ఓవైపు ప్రతిపక్షాలు, మరోవైపు ప్రజల ప్రభుత్వం పైన దుమ్మెత్తిపోస్తున్నాయి అంటూ సొంత పార్టీలోనూ ఇక ఈ మాటలు ఆ మొత్తానికి కుంపటిగా మారాయి. సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తి తనను దొంగల్లా చూస్తున్నారని చెప్పడంతో ఇక పార్టీ ఇజ్జత్ పోయిందని కూడా సీనియర్లు గుస్సు అవుతున్నట్లు కూడా తెలుస్తోంది మొత్తానికి. ఇకపోతే ఆయన మాటల్లో అంతరార్థం ఏంటని కూడా చర్చించుకుంటున్నారు. పార్టీని ఎలా ముందుకు ఇక మొత్తానికి బజారున పడేస్తున్న ఎలా ముందుకు ఇలా ఇలా ఎందుకు బజారున పడేస్తున్నారని కూడా దీని వెనక మరేమైనా కారణం ఉందా అన్న సందేహాలు కూడా వ్యక్తం చేస్తున్నట్లు సమాచారం. ఇంకేం కారణం, రేవంత్ రెడ్డి రాజీనామా చేసిపోతాడు, పోయేటోడు పోక పొగబెట్టిపోతాడు అన్నట్టు. ఇంకా ఇలా పెద్ద సందేహమే లేదు. ఏం జరుగుతుందంటే జరిగేది అదే. రేవంత్ రెడ్డి తెలుసు ఖచ్చితంగా రాజీనామా చేయడానికి ఆయన రెడీగా ఉన్నట్టున్నాడు. ఇజ్జత్ మొత్తం పోయింది. ఇంకా కాంగ్రెస్ ని ఎవడు నమ్మడు. సీఎం ఎందుకు ఇట్లా మాట్లాడుతుండు? ఆ హోదాలో ఉండి ఇట్లా మాట్లాడొచ్చునా? అసలు ఆయన ఇంటెన్షన్ ఏంటి? అప్పు పుడతలేదనడంతో అనడంలో తప్పు లేదా? ఆ తప్పు లేదు, కానీ దొంగ లెక్క చూస్తున్నారని ఎట్లా అంటాడు? ఇక ఆ మాటల అర్థం పాలన చేత కాదన్నట్టే కదా. ప్రజల్లో కూడా ఇక పలచనైన పలచనవుతున్నాయి పలచన అవుతున్నాం. ఇక ఇప్పటికైనా తీరు మార్చుకోకపోతే కష్టం. రేవంత్ పైన కాంగ్రెస్ సీనియర్లు మొత్తానికి మంత్రులు అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ సీనియర్లు, మంత్రులు ఎవరు అసంతృప్తి చేసినా ఆయన చెప్పిన మాట ఒక్కటే, దొంగ లెక్క చూస్తుర్రు, చెప్పులు ఎత్తుకపోయేటో లెక్క చూస్తూ ఉన్నారంట. ఈ మాట చాలా గమ్మత్తైనటువంటి మాట.